సిక్స్ ఆటపోయింది అది. ఫోర్ కొట్టి పోను అది ఆడి తీసుకురా పో, తీసుకురా. ఆరే ఓవర్ కింది పోయింది. అందుకో నాన్న, అందుకో, తీసుకో,
ఎటు తీస్తుందో చూడాలి ఇవి.
తీ బయటిది తీనా,
చెరుకుతాను చెరుకుతాను వచ్చేది. పడుకో, కింద పడుకో, కింద పడుకో నన్ను.
తీ.
ఏది చెప్తే అది అల్లుకొని పోతుంది.
తీ బయటిది. రాలా తీనా నా అందుకో ఆడ బయట రాలేదా? అమ్మని తీమను, అమ్మని తీమను,
నాన్నని చెరుకుతో కొడుపు, నాన్నే వచ్చి తీర్చాడు.
అమ్మని తీమను.
నాన్నని చెరుకుతో కొడుపు పో, మీ నాన్నని చెరుకుతో కొడుపు, నాన్నే తీర్చాడు పో.
ఏడుంది చూపించుకో. పనన్నా ఏడుంది? చూపి చూపి, ఏడుంది? ఆడ ఏడుంది చూపి. దాని కింద ఉందా? తీ తీ, పడుకో పడుకో పడుకో, తీసాం. పడుకో నాన్న, పడుకో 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 పడుకో. ఆడుందా అది? పడుకో డాడీ బా. తిన్నావా?
అన్వి, మీ నాన్న యాక్షన్ చేశాడు అన్వి.
పడుకో పడుకో పడుకో. ఆడన్నా కట్టబెట్టు కట్టబెట్టు కట్టబెట్టు. ఏడు అడుగు, ఏడు అడుగు అడుగు. అను అగ్గోచి అగ్గో. ఏ బా నాన్న బాగా తీసుకో, బాగా తీసుకో. కొడు. ఓయమ్మా, ఫోర్ వైపు ఫోర్ వైపు కొడు, మళ్ళీ కొడు కొడు. అది ఆడికి అట్టవుతుంది గాలికి. ఓ కొడు.
దాని మూత గట్టి గట్టి వచ్చినాయి, ఏంటికి వచ్చినాయో.
అదో ఫైవ్ ఫైవ్. ఏముందండి?
ఏంటి?